పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
ఇప్పుడు పుస్తక సమీక్ష చేయవలసినదిగా బృంద సభ్యురాలైనటువంటి మల్లిక గారిని బీనాదేవి గారి పుణ్యభూమి కళ్ళు తెరు నవలపై సమీక్ష చేయవలసిందిగా మల్లిక గారిని ఆహ్వానిస్తున్నాము. మల్లిక గారు, మీకు ఆహ్వానం అండి.
నమస్కారం అండి. గురువు గారికి ప్రణామాలు. భావనాప్రియ 180వ సాహితీ కార్యక్రమానికి ముఖ్య వక్తగా విచ్చేసిన డాక్టర్ పాణ్యం శ్రీనివాసరావు గారికి నమస్కారం. శ్రీనివాస్ గారికి నమస్కారాలు. బృంద సభ్యులందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న కవి మిత్రులందరికీ నమస్కారాలు, అభినందనలతో ఈరోజు నేను సమీక్ష చేయబోయే పుస్తకం బీనాదేవి గారి పుణ్యభూమి కళ్ళుతేరు అనే నవల. బీనాదేవి గారు అంటే భార్యాభర్తలండి. వీరి మీద ఒక చలోక్తి కూడా ప్రచారంలో ఉంది. బీనాదేవి అంటే భార్యాభర్తలు, రావి శాస్త్రి గారి భక్తులు అని అంటూ ఉంటారు. భాగవతులు నరసింహరాజు గారు, భాగవతులు త్రిపురసుందరి దేవి అనే భార్యాభర్తలు ఇద్దరు. ఆ భాగవతులు నరసింహారావు గారు జడ్జిగా వృత్తిపరంగా ఆయన న్యాయవాద వృత్తి, సబ్ జడ్జిగా రిటైర్ అయ్యారు. వారిద్దరూ కలిసి రచనా వ్యాసంగం చేస్తూ ఉంటారు. బహుశా తెలుగులో ఇలా చేసిన వారు వీరేనేమో. ఇంతకు ముందు నేను ఎప్పుడు ఇలా జంటగా భార్యాభర్తలు చేసింది నేను వినలేదు. అయితే వీరిద్దరికీ కూడా రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారి నవలలన్నా వారి వారి తాలూకా రచనలన్నా చాలా ఇష్టం. వారి అభిమానులు వీరు. అందువలన తమ రచనలో వారి రచన ముద్ర కనబడడం అన్నది తమ బలహీనత అని ఒకసారి ఇంటర్వ్యూలో సుందరమ్మ గారు చెప్పడం జరిగింది. వీరి పేరు వినంగానే మనకి పుణ్యభూమి కళ్ళు తెరు అని ఇప్పుడు నేను విశ్లేషించబోయే ఈ నవల అందరికీ గుర్తొస్తుంది. దీన్నే తెలుగులో హ్యాంగ్ 1960, 69, 70ల మధ్యలో ఆంధ్ర జ్యోతి సచిత్ర వార పత్రికలో సీరియల్ గా హ్యాంగ్ మీ క్విక్ అనే శీర్షికతో ఇది ప్రచురితమైంది. కానీ పుస్తక రూపం వచ్చేటప్పటికి పుణ్యభూమి కళ్ళు తెరు అని దీనికి పేరు పెట్టారు.
ఈ పుస్తకానికి 1972లో ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం కూడా లభించింది. రావి శాస్త్రి గారు వీరి రచనల్లో రావి శాస్త్రి గారి రచనా ధోరణి, శైలి ప్రస్ఫుటంగా కనబడుతుందని చెప్పుకున్నాం కదా. అయితే ఈ కొడవటిగంటి కుటుంబరావు గారు ఏమంటారంటే, రావి శాస్త్రి గారి రచనా వ్యక్తిత్వానికి వారసత్వపు ప్రతిరూపంగా మాత్రమే వీరి రచనలు ఉంటాయి కానీ మక్కికి మక్కి అనువాదాలు కానీ ప్రతిరూపాలుగా కానీ ఉండవు అని అభివర్ణించారు. అలాగే వీరి అక్షరం ప్రజల తరఫున నిలబడి సమాజాన్ని, పాలకుల్ని బోనెక్కించి మరీ నిలదీస్తుంది అని ఆయన వీరి అభ్యుదవాదాన్ని చాలా ప్రస్తుతించారు. ఈ హ్యాండ్ మీ క్విక్ లేదా పుణ్యభూమి కళ్ళు తెరు అనే ఈ నవలని వీరు ఈ రచయిత్రి అయినా చెప్పుకుందాం, ఆవిడ రచయిత్రి అనే ఎప్పుడు అనుకుంటాం అని ఎక్కడ ప్రతి చోట ఉటంకిస్తూ ఉంటారు కనుక కొడవటిగంటి కుటుంబరావు గారికి అంకితం ఇచ్చారు. ఇక నవల విషయంలోకి వస్తే ఇది 1960 దశకంలో రాయబడిందని మనం చెప్పుకున్నాం కదండి. తల్లి వైద్యానికి గాను 500 రూపాయలు అప్పు చేసిన పాపానికి పెట్టుబడిదారులు, దళారీలు, లిటిగెంట్లు, వైద్య వ్యవస్థ, న్యాయ వ్యవస్థలు అన్నీ కలిసి డబ్బు వైపే పనిచేసి తనను దగా చేయగా పొలం, ఇల్లు, గొడ్డు, గోద అన్నీ పోగొట్టుకుని పొట్ట చేత్తో పట్టుకుని పట్నం చేరి రిక్షాకోలీగా తను, పని మనిషిగా భార్య ఎలా మారిపోతారో ఒక రైతు కథ, సింహాచలం అనే ఒక రైతు కథ ఈ పుస్తకం. అతని భార్య రాజమ్మ. ఈ నవలకి కథానాయకుడు, కథానాయిక వీళ్ళిద్దరు. ఇది ఈ కథలో ఒక పార్శ్వం అయితే, రెండో పార్శ్వం ఏమిటంటే పట్నం వెళ్ళి రిక్షా తొక్కుతూ బతుకుతున్న రాజయ్య సింహాచలం ప్రమాదంలో కాళ్ళు పోగొట్టుకుని అవిటివాడి సంపాదనకు పనికిరాకపోతే భర్తని కొడుకుని పోషించుకుందికి ప్రొఫెసర్ ఇంట్లో కేర్ టేకర్గా చేరి రాజమ్మ ఒక పని మనిషి అంటే ఒక పని మనిషి అనే ఒక నీచమైన స్థాయిలో ఉంది గనక దొంగతనం, ఖూని అన్ని కేసుల నిందితురాలై అవిటి భర్త మనసు కూడా అవిటితనం ఆపాదించుకుని తన అవమానకరంగా మాట్లాడుతూ ఉంటే అతన్ని సానుభూతితో అర్థం చేసుకుంటూ ఆ భర్తని కొడుకుని పోషించుకుందికి ఆ చివరికి ఆ తన ఆత్మాభిమానాన్ని, తన తాలూకా పౌరుషాన్ని అన్నింటినీ కూడా నిర్లిప్తతో భరించుకుంటూ చంపేసుకుంటూ చివరికి వ్యభిచారానికి కూడా వెనుదీయకుండా అక్కడ మళ్ళీ జైలు పాలై ఇంకా తను ఎప్పటికీ భర్తని కొడుకుని కలవలేను అని తెలిసాక తన గుండె నిబ్బరాన్ని అంతా కోల్పోయి చనిపోవాలి అనే ఒక తీవ్ర మనోవేదనకి గురయ్యి ఆ తనని ఇంటర్వ్యూ చేయడానికి వచ్చిన జైల్లో ఉన్న విలేకరిని అభ్యర్థిస్తుంది, బాబు నాకు డబ్బు వద్దు, దస్కం వద్దు, నేను ఇంకేమీ చెప్పలేను, వీలైతే నాకు తొందరగా ఉరేయించండి బాబు అని కోరుకుంటుంది. అంటే తెలుగులో హ్యాండ్ మీ క్విక్ అని వాళ్ళని అభ్యర్థిస్తుంది. అది ఈ కథలో రెండో పార్శ్వం.
అయితే ఈ కథలో రచయిత రచన నైపుణ్య కౌశలం అంతా కూడా చాలా ఎంత బాగుంటుందంటే, పాత్ర చిత్రీకరణ ఎంత నేర్పుగా ఉంటుందంటే ప్రతి పాత్ర కూడా తనదైన యాస, తను జీవించే స్థాయిలోనే వేదాంతాన్ని, సామాజిక అంశాలని మాట్లాడేస్తూ ఉంటుంది. అలాగే ఆ పాత్ర తాలూకా స్వభావాన్ని కూడా తన మాటల్లో సపోర్ట్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. అంటే ఏ పాత్రకి ఆ పాత్రే చాలా న్యాయబద్ధంగా తనని తను సపోర్ట్ చేసుకుంటూ ఉంటుంది, అంటే సమర్థించుకుంటూ ఉంటుంది అనమాట. అయితే అది ఎంత సహజంగా ఉంటుందంటే ఆ పాత్ర అలాగే మాట్లాడుతుంది, ఆ పాత్ర అలాగే ఆలోచిస్తుంది అనేంత సహజంగా ఆ సంభాషణలు ఉంటాయి. అయితే ఆ ముందుగా మనకేమవుతుందంటే ఆ యాసలో, ఆ పలుకుబడిలో ఉండే భాషను చదవగానే ఒక చిన్న నవ్వు వస్తుంది. కానీ ఆ మాటల లోతు తెలుస్తున్న కొద్దీ మన మనసు బరువెక్కిపోతూ ఉంటుంది. దీనికోసం ఆమె పాత్రల సహజసిద్ధంగా మాట్లాడే భాషను, సామెతలను తనదైన శైలిలో చాలా వ్యంగ్యంగా, హృద్యంగా పండించారు. ప్రకృతి వర్ణనలు కూడా ఈవిడ చాలా పరిస్థితులకి ప్రతిబింబిస్తూ చేస్తారనమాట. అంటే పల్లెటూరులో హాయిగా బతుకుతున్న భార్య భర్తలు ఉన్నప్పుడు కొలను, కలవ పూలు ఆ వర్ణన ఉంటుంది. పొట్ట చేత్తో పట్టుకుని పట్నం వచ్చినప్పుడు కుళ్ళు కాలువేమో ఆ ప్రవహిస్తున్న కుళ్ళు కాలువలో నురగలు పాము విషంలాగా ఆ కుళ్ళు కాలువ తాలూకా శబ్దం పాము బుసల్లాగా వినపడతాయట. అలాగే బతుకు భయంతో ఆ భార్య భర్తలిద్దరూ గుడిసెలో పడుకున్న తర్వాత తెల్లారే ఉదయం ఎలా ఉంటుందంటే ఎర్రగా సూర్యుడు ఉదయించడానికి భయపడుతూ భయపడుతూ వస్తాడట. ఇలా ఉంటాయి. ఎంతో సహజసిద్ధమైన వర్ణనలతో ఆమె ఎంతో స్వభావ సిద్ధమైన ఆ పాత్రలతో ఈ నవలని చాలా బాగా రక్తి కట్టించారు. ఇంకా పాత్రల చిత్రీకరణ వివరాలకు వస్తారు. సింహాచలం ఈ నవల నాయకుడు. సింహానికి ఉన్న ధైర్యం గాని, అచలానికి ఉన్న స్థైర్యం గాని అస్సలు తనలో లేని ఒక పుట్టుకతోటే బ్రతుకు భయంతో బతకడానికి కావాల్సిన వేదాంతాన్ని వంట పట్టించుకున్నవాడు. అతనికి ఎప్పుడూ ఒకటే అనుమానం, ఒకటే సందేహం ఏమిటంటే ఒళ్ళు విరిగేలాగా తను భార్య పొలంలో రాత్రి పగలు కష్టపడి పనిచేసిన చెరుకు మంచి దిగుబడి ఇచ్చి బంగారం లాంటి బెల్లం ముద్దల్ని షావుకారికి బాకీ తీర్చేసి అతనికే అమ్ముకుంటున్నా ఏ ఏటికి ఆ ఏడు అప్పు పాపంలా ఎందుకు పెరిగిపోతుందో ఎప్పటికీ అతనికి అర్థం కాదుట. అలాగే పంట వేయడానికి అప్పిచ్చే షావుకారు తన తల్లి పక్షవాతంతో బాధపడుతోంది, వైద్యం చేయించుకుంటాను, డబ్బు అప్పు ఇవ్వమంటే ఎందుకు ఇవ్వడో అతనికి అర్థం కాదు. తాతల నాటి 6 ఎకరాలు తండ్రి వరకు వచ్చేటప్పటికి 3 ఎకరాలైంది. తన వరకు వచ్చేటప్పటికి అర ఎకరం మడిచెక్క మిగిలింది. మడిచెక్క అంటే పొలం మిగిలింది. ఆ అర ఎకరమైనా తన బిడ్డకి తను అందించగలనో లేనో అని ఒక బతుకు భయం. కుందన బొమ్మలాట తన భార్యని తాను సరిగా చూసుకోలేనో అని ఒక భయం. అలాగే తల్లికి వైద్యం చేయించగలనో లేనో అని ఒక బెంగ. ఇన్ని బెంగల మధ్య అతను ఎప్పుడూ జీవితాన్ని భయం భయంగానే వెళ్లదీస్తూ ఉంటాడు. అతనికి ప్రపంచంలో మనుషులందరూ అతని సిద్ధాంతం ప్రకారం ఇన్ని రకాల మనుషులు ఉండరట, రెండే రకాలు ఉంటారట. ఏంటంటే సుఖపడే వాళ్ళు, కష్టపడ్డా కష్టానికి ప్రతిఫలాన్ని పొందలేని వాళ్ళు, ఇంతే అతని దృష్టిలో మనుషులంటే ఈ రెండు రకాలే. అంతకంటే అతనికి అంటే అతని అనుభవంలో మనుషులు అలాగే ఉంటారన్నమాట. షావుకారుల చేతిలో, లిటిగెంట్ల చేతిలో వారి ధనదాహానికి బలి అయిపోయి స్వతంత్రమైన రైతు స్థాయి నుంచి రోజు కూలీగానో రిక్షావాడిగానో మారిపోయే చాలా మంది బడుగు రైతులకి దర్పణం ఈ పాత్ర. రెండో పాత్ర రాజమ్మ, సింహాచలం భార్య. మారువేషం వేసుకుని భూలోకానికి విహారానికి వచ్చే లక్ష్మీదేవి లాగానో, లేకపోతే సరదాగా బీదవేషం వేసుకున్న రాజకుమార్తె లాగానో, పుట్టుకతోటే రాజసాన్ని సౌందర్యాన్ని కలబోసుకున్న ఆత్మస్థైర్యం ఆమె. తన మామ బొట్టెడు సుఖంగా ఉంటే చాలు, బొట్టెడు అంటే కొడుకు శ్రీకాకుళం యాసలో. అందుకు తను చేయగలిగిందంతా ముందు వెనుక ఆలోచించకుండా చేసేసే మనిషి. అలాంటి అంత ప్రేమమూర్తి అయిన రాజమ్మకి తన అందమే ఒకానొక సమయంలో తన బతుకుకి పెట్టుబడిగా, బతుకు తెరువుగా మారుతుందనే విషయాన్ని పాపం కల్లో కూడా ఊహించి ఉండదేమో కదా. ఇక ఇంకా ఈ ఈ రెండు పాత్రలు ఇలా ఉంటూ ఉంటే షావుకార్ సురేంద్ర. ఈ షావుకార్ సురేంద్ర ఏంటంటే రైతు తన చేతుల నుంచి జారిపోకుండా, స్వతంత్రుడైపోకుండా ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలుగాను జాగ్రత్తలు పడిపోతూ ఉంటాడు. అమ్మో వీడిని కానీ ఒగ్గెత్తే రేపు నా బుర్ర మీదకి ఇంకోడు వచ్చి కూకుడు అని గొప్ప లాజిక్ తో బెల్లం తనకి మొదట అమ్మని సింహాచలాన్ని తన బాకీ అంతా తీర్చేస్తానని, తనకి బానిసగా ఉండనని సింహాచల రంకె వేస్తూ ఉంటే వాడి నరం విడగొట్టి అతను అతని పెళ్ళాలు కూడా జీవితాంతం తరతరాలుగా అతను అతని పెళ్ళాం పిల్లలు కూడా జీవితాంతం తరతరాలుగా అతని బానిసలుగానే ఉండాలి అని చెప్పే సమయం వచ్చింది కదా, రాకపోతే రేపొద్దుట ఇంకొకటి తన నెత్తి మీద నాట్యం చేస్తాడు అని ఆ పొలం కూడా సింహాచలం దక్కకుండా చేసేస్తే గాని తన అన్యాయం అయిపోడు, ఇది ఇతను చూసుకుని రేపు ఇంకొకడు లేవడా, అది అతని సిద్ధాంతం. ఇలా ప్రతి పాత్ర కూడా తన తాలూకా కోణంలో చాలా సహజమైన అనిపిస్తూ ఉంటుంది ఈవిడ చిత్రించే పాత్ర చిత్రీకరణ. ఇంకా మున్సిపాలిటీ మెంబరు నిటిగంటు గవర్రాజు, అమ్మ కడుపు నుండి అక్కడి నుంచే ఎదిగిపోవాలనే కసి, దానికోసం ఏవైనా చేయగలిగే తెగింపు, ధైర్యం, లౌక్యం గలవాడు. తన సలహా కోసం సహాయం కోసం వచ్చే పేదవారికి సహాయం చేస్తూనే వారిని మరీ లేవనేంతగా తొక్కేయగలడు. అది కూడా తనకు అవసరం ఉందనుకుంటే ఏదన్నా చేయగలడు. అయితే అతను కావాలని అలా ఏం చేయడండోయ్, అది వాళ్ళ కర్మలు అలా ఉంటాయి, అతను ఏం చేయలేడు పాపం. లేకపోతే ఆ తల్లి వైద్యం కోసం తన షావుకారు అప్పు ఇవ్వకపోతే సింహాచలానికి సాయం చేద్దామని తను వేరే షావుకారు దగ్గర అప్పు ఇప్పించిన వేటి ఈ షావుకారు అట ఆ విషయంలో అతను రెండు పక్కల కమిషన్ ముడుతుంది అనుకోండి, అది ఎవరికి తెలియక్కర్లేదు. ఈ ఎప్పుడు అప్పిచ్చే షావుకారు అతని పంటను అప్పుకు జప్తు చేసుకోవడం ఏంటి, అతను అంతా ఏదో చేసుకున్న అతను సింహాచలం చేసుకున్న కర్మకి తనేం చేస్తాడు, ఏదో పుణ్యానికి పోతే పాపం ఎదురొచ్చినట్టు కదండి పాపం. అది గౌరరాజు క్యారెక్టర్.
ఇక బడుగు లాయర్ వెంకట్రావు తన సిద్ధాంతాలను నిజాయితీలను వదిలేసుకుంటే గాని గవర్రాజు లాంటి లిటిగెంట్లని దళారీల్ని పట్టుకుని కేసులు సంపాదించుకోలేకపోతే తన కుటుంబాన్ని అస్సలు పోషించుకోలేని పరిస్థితిలో పడిపోతాడు. అందుకని ఇంకా జీవితాన్ని కొనసాగించడం కోసం గెలవడు అని తెలిసే అతను గవర్రాజు తెచ్చే బీద బిక్కి కేసులన్నింటినీ కూడా వాయిదాల మీద వాయిదాలు ఎక్కిస్తూ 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 తన రోజువారీ పబ్బం గడుపుకుంటూ ఇంకా ఆ మనిషి దగ్గర పిండడానికి ఏమీ లేదు అన్నప్పుడు ఆ కేసు గెలిస్తే గెలుస్తుంది, ఓడిపోతే ఓడిపోతుంది, దైవాధీనం. సింహాచలం విషయంలో కూడా అదే జరుగుతుంది. సింహాచలం తన పంటని జప్తు చేసుకున్న షావుకార్కి ఎదురుగా ఈ వెంకట్రావు కేసు పెట్టడానికి వెంకట్రావు దగ్గరికి తీసుకెళ్తాడు గవర్రాజు. ఈ వెంకట్రావు ఏం చేస్తాడంటే పాపం చాలానే రోజు తరబడి వాయిదాలు వాయిదాలు తీసుకుంటూ ఉంటాడు. అక్కడి నుంచి ఆ కోర్టు ఖర్చుల కోసం ఆ జప్తులో ఉన్న పొలం అలాగే ఉంది, ఇల్లు తాకట్టు పెడతాడు. భార్యకు స్త్రీధనంగా వచ్చిన సొమ్ములు, సొమ్ములు అంటే శ్రీకాకుళం మాండలికంలో పశువులు, వాటిని కూడా అమ్మేస్తాడు. బెళ్ళం నగ బెల్లం మెళ్ళ ఉన్న పుస్తలు, ముక్కులున్న ముక్కు పొలతో సైతం అన్ని అమ్మే పెడతాయి. రోడ్డు మీద బికారిగా ఉండిపోతాడు. కానీ పాపం ఏంటంటే ఏ ఏడాదికి ఆ ఏడాది షావుకారికి చెల్లిస్తున్నట్టుగా సాక్ష్యం కానీ రసీదులు కానీ తీసుకోకపోవడం వల్ల, తగిన సాక్ష్యాధారాలు లేకపోవడం వల్ల అతని కేసు కొట్టివేయబడుతుంది. అతను బికారిగా రోడ్డు మీద నిలబడిపోతాడు. అప్పుడు పాపం సాక్ష్యాధారాలు లేకపోతే అతను మాత్రం కేసు ఏం గెలిపిస్తాడండి? ఇది వెంకట్రావు వాదన. ఇక సీనియర్ లాయర్ పురుషోత్తం తను వాదించే కేసు నంబర్లే గాని పార్టీ పేర్లు కూడా గుర్తించని పక్కా లౌకిక న్యాయవాది అనమాట. అతను డబ్బిచ్చి తను నియమించుకున్న పార్టీలను గెలిపించడానికి ఏదైనా చేయగలడు, ఎంతమంది నైనా తొక్కేయగలడు. ఎందుకంటే పట్టిన కేసును ఓడిపోవడం అంటే ఎంత నామర్దా. ఇలా ఈ కేసులన్నీ కూడా ఎవరి పరిధిలో ఎవరి కోణంలోంచి వాళ్ళు చాలా వాళ్ళు కరెక్ట్, వాళ్ళు మేమే కరెక్ట్ అన్నట్టు సహజంగా ఈ పాత్రలను చిత్రీకరించబడ్డాయండి. వీళ్ళందరూ కలిసి డబ్బునే గెలిపించే న్యాయ వ్యవస్థను ఆసరాగా తీసుకుని సింహాచలాన్ని అతని పొలంతో పాటు ఇల్లు, పశువులు, తల్లిని అన్నిటినీ కోల్పోయి పరిస్థితులన్నీ తారుమారైపోయి రైతు కాస్త పట్టణంలోకి పొట్ట చేత్తో పట్టుకుని రిక్షావాడిగా అతని అందమైన భార్యని పని మనిషిగా మార్చేస్తాడు. ఇది ఈ విధంగా ఉంటూ ఉంటే ఇది ఒక పార్శ్వం అని అనుకున్నాం కదా. ఇక రెండో పార్శ్వం ఏమిటంటే రాజమ్మ రిక్షా ప్రమాదంలో భర్త కాళ్ళు రెండు పోతాయి. పోయినప్పుడు కుటుంబాన్ని పోషించడం కోసం పనిలో చేరుతుంది రాజమ్మ. ఆ పని చేసే ఇంటి యజమానురాలు విజయ. కుటుంబం కంటే సమాజం మీదే ఆవిడకి ఎక్కువ బాధ్యత ఉంటుంది. అందుకని సమాజం బాధ్యత ఏమో తను తీసుకుంటుంది, కుటుంబ బాధ్యత రాజమ్మకు అప్పచెప్పి ఆ సమాజ బాధ్యతలో సమాజ సేవ ఎక్కువైపోయి ఆ సమాజ సేవకి ఇచ్చే పార్టీలు వ్యవహారాల్లో రాజమ్మ తన సహాయకురాలు కనుక తను కట్టుకునే చీరలు ఆంగికం మార్చలేదు లేండి, ఆహార్యంతో ఆమెను ఒక మంచిగా ఒక అసలే అందమైన రాజమ్మని ఇంకొంచెం అందంగా తీర్చిదిద్ది తనేదో సమాజాన్ని ఉద్ధరించేస్తాను అనుకుని చాలా సరదా పడిపోతూ ఉంటుంది. అయితే ఈ సమాజ సేవ బాగా హద్దులు దాటిపోవడంతో ఒకరోజు నిద్ర మాత్రలు మింగి చనిపోయే పరిస్థితి వస్తుంది. ఆమె చనిపోతుంది. ఆ చావుకి రాజమ్మనే ముందు అనుమానిస్తారు పోలీసులు. పట్టుకుని ఆమెను 2 రోజులు రిమాండ్ లో ఉంచుతారు. ఆ యజమానికి మాత్రం తను ఎప్పుడో కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకుంటే తన భార్య పోస్ట్ మార్టం రిపోర్ట్ లో 3 నెలల గర్భిణి అని తెలియడంతో ఆ విషయం తట్టుకోలేక తాగుడుకి అలవాటు పడి పని మనిషిని వదిలేయమని పోలీసులకు చెప్తారు. అప్పుడు ఆ పోలీస్ స్టేషన్ లో ఆ పోలీసులు ఈ రాజమ్మ గురించి, ఆ ప్రొఫెసర్ గురించి ఎంత అసభ్యంగా మాట్లాడుకోవాలో అంత అసభ్యంగానూ మాట్లాడుకుంటారు. ఎందుకంటే ఒక పని మనిషి, ఒక బ్రతుకు తెరువు కోసం ఒకళ్ళ ఇంట్లో పనులు చేసుకుంటూ వచ్చే మనిషిని అలా అనుకోవడం వాళ్ళ జన్మ హక్కు అన్నట్టుగా వాళ్ళు భావించుకుంటూ ఉంటారనమాట. ఇది ఈ రోజుల్లో కూడా మనకి కనిపిస్తూ ఉంటుందండి. మరి ఇంత బాహాటంగా కాకపోయినా ఇంట్లో ఏ అపసవ్యం జరిగినా ముందుగా పని మనిషిని అనుమానించడం అన్నది ఇప్పటికీ సమాజంలో మనం చూస్తూనే ఉంటాం కదా. ఇది ఒక పచ్చి నిజం, మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. నూతిగట్టు మీద సబ్బు పోతే అది నూతిలో పడిపోయిందో లేకపోతే కాకెత్తుకుపోయిందో అనుకోకుండా పని మనిషిని యాగి చేసిన సంఘటన నాకు బాగా తెలుసు అదనమాట. సరే, ఇది అవుతుంది. గండం గడిచి ఇంటికొచ్చిన భార్యని నిండా అనుమానం అనే మనోవైకల్యాన్ని అంగవైకల్యంతో పాటు నింపుకొని ఆ వ్యాధితో బాధపడుతున్న సింహాచలం, నా కొడుకుని నంజి కొడుకన్నా భరిస్తాను కానీ ఈ కూని కోరు కొడుకంటే నేను భరించలేను అని భార్యను తన్ని తగలేయబోతున్న సింహాచలం కాళ్ళని పట్టుకొని నోరు తెరుచుకొని నిన్న ప్రతి నుయ్యని కాదనుకుని తోసుకుంటూ తోసుకుంటూ నీ దగ్గరికి వచ్చాను మామ, ప్రపంచం అంతా నన్ను ఏమనుకున్నా పర్వాలేదు కానీ నువ్వు మాత్రం నన్ను తప్పుడు దాన్ని అనుకు మావా, నీ కోసం బొట్టిడి కోసం నేను బతుకుతాను మావా అని అతని కాళ్ళని పట్టుకొని ఏడుస్తున్నాను. అయినా ఈ అనుమాన జ్వరంతో బాధపడుతున్న మా సింహాచలం ఆమె ప్రార్థనని మన్నించదు, ఆమెను తగిలేస్తాడు ఇంటి నుంచి. ఇంకా చేసేది లేక ఆ ప్రొఫెసర్ ఇంటికే వెళ్ళి తాగి పడిపోయిన ఆ మనిషిని మంచం మీదకి చేరుస్తూ ఉంటే రావణికి రాజమ్మ అంటూ కౌగిలించుకుంటారు. చనిపోయిన భార్య తనకు అన్యాయం చేసిందని బాధపడుతూ ఆ మనిషే మరో భర్త యొక్క భార్యని కోరుకునే ఆ ప్రొఫెసర్ యొక్క ధైర్యం ఏంటి? ఆమె తన దగ్గర పనిచేస్తున్న మనిషినే కదా. డబ్బు కోసం పనిచేసే వాళ్ళందరూ కూడా ఒళ్ళమ్ముకునే వాళ్ళు నీతి నిజాయితీ లేని వాళ్ళేనా? ఇది రచయిత్రి సమాజానికి సవాలుగా విసిరే ఒక ప్రశ్నలు ఈ సంఘటనలన్నీ కూడా. జ్వరంతో ఉన్న భర్త బిడ్డని, ముఖ్యంగా క్షయరోగం వచ్చి మంచి ఆహారం, ఖరీదైన మందులు బిడ్డకి ఇవ్వవలసిన పరిస్థితిలో తినడానికి తిండి లేని పరిస్థితి, భర్త ఉద్యోగం చేయలేని పరిస్థితి, ఆ ప్రొఫెసర్ ఊరు వదిలి వెళ్ళిపోతాడు అవమానం తట్టుకోలేక పిల్లల్ని తీసుకొని. ఇంకా డబ్బు కోసం వేరే దారి లేక తెగించి సరస్సు కంపెనీలోకి అడుగు పెడుతుంది రాజమ్మ. సరస్సు కంపెనీ అంటే వ్యభిచార గృహం అని మీకు ఈ పాటకు అర్థమయ్యే ఉంటుంది. అయితే ఆవిడ దౌర్భాగ్యం ఇక్కడితో ఆగిపోలేదందరూ.
అయితే రచయిత్రి తాలూకా చమత్కారం ఏంటంటే ఈ సరస్సుకు కూడా ఆమె వృత్తిలో ఒక నిజాయితీ ఉంటుంది. ఇది పూల మాదిరిగా ఉండే అమ్మాయిలతో వ్యవహారం, బలవంతంగా వికసింప చేయకూడదు అని తన వృత్తిలో కూడా బలవంతంగా ఎవరిని దింపదు. తన దగ్గరికి వచ్చే వాళ్ళ చేతే ఆవిడ కంపెనీలో చేర్చుకుంటుంది అనమాట. ఇది అలా ఆవిడ నిజాయితీని కూడా ఆవిడ బాహాటంగా చాటుకుంటూ ఉంటుంది. చూడండి రచయిత్రి తాలూకా రచన కౌశలం. సరే, ఆ రాత్రి రాజమ్మ వెళ్ళిన విటుడు ఒక ఎన్ఆర్ఐ జోజో. అతను తన దేశంలోని ఒక తీవ్రమైన మానసిక ఒత్తిడిలో ఏవో ఒక అపరాధ భావంతో ఉండి మాదక ద్రవ్యాలకి తాగుడికి అలవాటు పడి అందులో కూడా ప్రశాంతతను పొందలేక ఎవరో భారతదేశంలోని ప్రశాంతత దొరుకుతుంది అని చెప్తే ఇండియా వస్తాడు. ఒక స్వామి గారు ఆశ్రమంలో చేరుతాడు. ఆశ్రమంలో కూడా అతను 3 రోజుల కంటే ఉండలేకపోతాడు. ఉండలేకపోయినప్పుడు అతని స్నేహితుడైన రిచర్డ్స్ అని ఒక అతను చెప్తాడు ఏంటంటే, భక్తితోటి మత్తుతోటి కూడా పొందలేని మనశ్శాంతిని రక్తితో పొందొచ్చు, ట్రై చేయి అని చెప్పి ఈ సరస్సు కంపెనీకి అతన్ని పరిచయం చేస్తాడు. కానీ ఆ పరిస్థితుల్లో మానసికంగా బాధపడుతున్న అతనికి ఆ అమ్మాయిల మీద అనురక్తి ఉండదు. అంతకు ముందు రోజు వచ్చిన అమ్మాయిని కూడా అతను డబ్బులు ఇచ్చి పంపించేస్తాడు. కానీ రాజమ్మ దౌర్భాగ్యం ఏంటంటే, రాజమ్మ అతని దగ్గరికి వచ్చే రోజుకే అతను మానసిక ఒత్తిడి ఎక్కువైపోయి మనోవైకల్యం ఎక్కువైపోయి ఆత్మహత్యకి నిశ్చయించుకుంటాడు. తన దగ్గరికి వచ్చిన రాజమ్మకి అది ఆమె ఒళ్ళో డబ్బులు, బంగారం డబ్బులు, డాలర్స్, తర్వాత అమెరికన్ ఫారిన్ గూడ్స్ అని ట్రాన్సిస్టర్, పెన్స్ అన్ని అక్కడ తన దగ్గర ఉన్న వస్తువులన్నీ ఆవిడకి ఇచ్చేసి, తన దగ్గర ఉన్న డాలర్స్ అన్ని ఆవిడకి ఇచ్చేసి నమస్కారం పెట్టి పంపించేస్తారు. తెల్లబోయి రాజమ్మ వాటితో తన ఇంటికి వస్తుంది. కానీ అతను పేరు కోసం చచ్చిపోతాడు, ఆత్మహత్య చేసుకుంటాడు. కానీ పోలీసులు ఏం చేస్తారంటే ఒక ఎన్ఆర్ఐని డబ్బుల కోసం చంపేసి వచ్చింది అని ఈవిని అరెస్ట్ చేస్తారు. నేను ఎంత చేయలేదు అని చెప్పినా వినరు. పైగా ఏంటంటారంటే ఇలాంటి వాటి వల్ల భారతదేశ విదేశాంగ వ్యవస్థ దెబ్బతింటోంది అని కామెంట్ చేసుకుంటారనమాట. సరేనండి. అయితే ఏమవుతుంది, ఇంకా జైల్లో ఉండిపోతుంది. ఎంత చెప్పినా సరే తనకి వినరు. ఆ పరిస్థితుల్లో జైల్లో తను గూడెం మనిషి ద్వారా ఏమర్థం అవుతుందంటే, తన కొడుకుని తన భర్తని గూడెం మనుషులందరూ కూడా భార్య కూని కోరు వ్యభిచారి అని గద్దల్లా పొడుస్తూ ఉంటే వినిపించుకోలే, వినలేక, వాళ్ళు సహించలేక కొడుకుని తీసుకుని భర్త ఊరొదిలి వెళ్ళిపోతాడని తెలుస్తుంది. ఇంకెప్పటికీ భర్తను కలుసుకోలేను అనే ఒక భావనతో ఇంకా ఆవిడ మనసు గుండె ధైర్యం అంతా చెదిరిపోయి చచ్చిపోదామని నిశ్చయించుకుంటుంది. జైల్లోంచి పారిపోతే వాళ్ళే చంపేస్తారు కదా అనుకునే టైంలో ఒక అమెరికన్ మ్యాగజైన్ విలేఖరి వచ్చి ఆవిడతో ఇంటర్వ్యూ తీసుకుంటాడు. తీసుకుని ఆవిడ రకరకాలుగా ప్రశ్నలు వేస్తూ, మీ కథ అంతా పత్రికలో వేస్తాం, మా పేపర్లో వేస్తాం, మీకు 10,000 ఇస్తాం, మీరు 5,000 ఇచ్చి మీరు బయటకు వచ్చేయండి, ఇంకా 5,000 ఇచ్చి హాయిగా బతకండి అనేవో చెప్తూ ఉంటాడు. అవంతా విన్నాక ఆవిడ ఏమంటుందంటే, బాబు ఇదంతా వద్దు కానీ నన్ను తొందరగా బేగా ఉదయించమని వీళ్ళకి చెప్పండి బాబు అని ఇంగ్లీష్లో, అది తెలుగులో హ్యాండ్ మీ క్విక్ అని చెప్పేసి చీకట్లో కలిసిపోతుంది. అయితే చీకట్లో కలిసిపోయిన రాజమ్మ ఏమవుతుంది, అసలు ఆ కేసు ఏమైంది, ఇక్కడితోటి ఈ కథని ఆవిడ ముగించింది. అయితే రచయిత తలకు ఆఖరి మాటలు ఏంటంటే, రాజమ్మ ఏమైంది, ఆమెకు ఉరిశిక్ష పడలేదా, కోర్టులో న్యాయం దొరకకుండానే ఆమెను పేటను అలా వదిలేశారా అని అడుగుతూ ఉంటే రచయిత్రి ఏమంటారంటే, రాజమ్మ కంట చాలా హీనమైన బ్రతుకులు బతికే మా మనుషులు తనకు తెలుసని చెప్తూ, ఈ దేశంలో బతకాలంటే కావాల్సిన డబ్బు, మొదటిది డబ్బు, రెండోది డబ్బు, మూడోది డబ్బు. పుట్టిన పిల్లకి పెట్టే ఆమదం దగ్గర నుంచి కాటికి చేర్చే కర్రల వరకు డబ్బుతో సంబంధం లేకుండా ఏది ఉండదు. కానీ ఏ యుగంలోనూ డబ్బుకి ఇప్పుడు మన దేశంలో ఉన్నంత విలువ ఎక్కడ ఏ దేశంలోనే లేదు. డబ్బు లేక దేశంలో ఆకలి పశువుల్లాగా బతుకున్నంత మంది ప్రజలు ఈ దేశంలో కంటే ఏ దేశంలోనే లేరుట. తిండి విషయంలో స్వయం పోషకమైంది అంటారు, కానీ ఎంతో మంది తిండి లేక ఆకలి చావులు చస్తున్నారు. ఉన్నది అందరికీ పంచుకోవడం అనేది ఒక పెద్ద సమస్య కాదు, కానీ ఆ దిశగా వ్యవస్థ పనిచేయటం లేదంటారు రచయితలు. అందుకని ఈ వ్యవస్థ మారాలంటారు. ఈనాటి పరిస్థితుల్లో పేదవాడు దౌర్భాగ్యుడు అయిపోతున్నాడు, దౌర్భాగ్యుడు దరిద్రుడు అయిపోతున్నాడు, దరిద్రుడు ఆకలితో చస్తున్నాడు. కాబట్టి ఈ వ్యవస్థ మారాలి అంటారు రచయితలు. అయితే మనది పుణ్యభూమి అంటే సీతలు సావిత్రులు పుట్టారని కాదు. ఈ దేశంలో ఏ కొత్త దేవుడు వచ్చినా, ఏ కొత్త ఇజం వచ్చినా, ఏ కొత్త పరిస్థితులు వచ్చినా కూడా మన దేశం చేతులు చాపి ఆహ్వానించుకుని పొదువుకుంటుంది, మార్పుని స్వాగతిస్తుంది. సో అలాంటి మార్పుకి ఈ పుణ్యభూమి అంటే డబ్బుకి లోబడిన సమసమాజాన్ని తనలో నిక్షేపించుకోమని కళ్ళు తెరిచి చూసి డబ్బుకు లోబడిన సమసమాజాన్ని తనలో నిక్షేపించుకోమని ఈ పుణ్యభూమిని రచయిత్రి అభ్యర్థిస్తూ చాలా ఆశావహ భావంతో ఈ నవలని పూర్తి చేస్తారు. వివిధ రకాల భావోద్వేగ భరితమైన పాత్రలను, సన్నివేశాలను కళ్ళకు కట్టినట్టు చిత్రించి పేదలకు కాకుండా డబ్బుకే న్యాయం చేకూర్చే సామాజిక వ్యవస్థలను, పేదలను మనుషులుగా చూడలేని సమాజంలో పౌరులను సూటిగా ప్రశ్నిస్తూ వారి బాధలను గుర్తు చేస్తూ మన బాధ్యతలను కూడా గుర్తు చేస్తూ ఈ నవల నాకు చాలా నచ్చింది. ఈ పుస్తకాన్ని ఎలాగైతే ఈ కళ్ళు తెరిచి సామాజిక సమాజాన్ని స్థాపించుకోమని పుణ్యభూమిని అభ్యర్థిస్తున్న ఈ రచయిత్రి కలంతో పాటు నా గళాన్ని కూడా కలుపుతూ ఈ పుస్తకాన్ని మీ అందరికీ పరిచయం చేసే అవకాశాన్ని ఈ వేదిక ద్వారా నాకు కలగజేసినందుకు గురువు గారికి, కార్యవర్గ సభ్యులందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ స్వస్తి.
ధన్యవాదాలు మల్లిక గారు. మీకు ఇచ్చినటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకున్నందుకు మరొక మారు మీకు ధన్యవాదాలు. పుణ్యభూమి కళ్ళు తెరు అంటే నేను ఒక సైనికునికి సంబంధించినటువంటిది కథ అనుకున్నాను, ఒక రైతులకు సంబంధించిన కథ. నిజంగానే రాజమ్మ పడినటువంటి అవమానాలకు ధన్యవాదాలండి. బీనాదేవి అంటే మేము అంటే రచయిత్రి అనుకున్నాము, ఈరోజు తెలిసింది ఇద్దరు భార్యాభర్తలని. మంచి విషయాలు తెలియపరిచారు. మీకు మరొక మారు ధన్యవాదాలండి.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.